హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను కాలీఫ్లవర్తో ఎప్పుడు గోబీ కానీ లేదా ఫ్రై కానీ లేదా వెజ్జీస్ టాస్ చేసుకొని తింటాం కదా, ఈ విధంగా నేను చేసినట్టయితే ఒకసారి గ్రేవీ కర్రీ అయితే ట్రై చేసి చూడండి. హోటల్స్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా ఉండేటటువంటి Cauliflower curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. దీన్నైతే ఈ విధంగా మధ్యలో ఉన్న పార్ట్ని కట్ చేసేసి పక్కకు పడేసాను. ఇక్కడైతే కాలీఫ్లవర్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసేసుకొని ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద పాన్ పెట్టుకొని వాటర్ వేసుకొని వాటర్ అనేవి బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా వాటర్ అనేవి బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో సాల్ట్, తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని కాసేపు బాగా మరగనివ్వాలి. వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇవైతే ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ కాలీఫ్లవర్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఉంచితే సరిపోతుంది. తర్వాత అయితే వాటర్ ఏం లేకుండా తీసేసి ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని టాస్ చేసుకోవడానికి పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పసుపు, అలానే కొద్దిగా కారం, తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి. ఇక్కడ పసుపు కారం వేయడం వల్ల త్వరగా మాడిపోతుంది కాబట్టి మంటనైతే లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్దిగా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత అయితే మనం తీసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టాస్ చేసుకోవాలి బాగా. ఇక్కడ ఈ ఉప్పు కారం అనేది బాగా ముక్కలకు పట్టిందంటే కర్రీలో టేస్ట్ అనేది కమ్మగా భలేగా ఉంటాయి ఇవి ముక్కలు. ఈ విధంగా పైన లైట్ కలర్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అయినట్టు రోస్ట్ అయినట్టు అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా కోసం అయితే ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. తర్వాత పది నుంచి ఒక పన్నెండు జీడిపప్పులు కూడా వేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవైతే ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కలర్ వచ్చే వరకు కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజ్ టమోటాలని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటాలు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పైన స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గుజ్జుగా అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకొని ఇంకాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మొత్తం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే పాన్లో ఇంకా కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, అలానే మసాలా దినుసులు, నేనైతే ఇక్కడ చెక్క, ఇలాచి, లవంగాలు వేస్తున్నాను. ఒక రెండు రెండు వేస్తున్నాను. అలానే ఒక బిర్యానీ ఆకు తుంపేసుకొని వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. చిట్పట్లాడిన తర్వాత ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనము మసాలాలో కూడా వేసాము, ఇందులో కూడా వేస్తున్నాము. తర్వాత చిల్లీ పౌడర్ కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి స్పైస్ అనేది. పిల్లలు తినేటట్టయితే కొద్దిగా స్పైస్ ఎక్కువగానే ఉంటుంది.
తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మాడిపోకుండా మసాలాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న టమోటో ఆనియన్స్ని మొత్తము ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే అవసరం లేదు, కావాలనిపిస్తే ఒక పావు గ్లాస్ వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ మిక్సీలో పట్టుకున్న పేస్ట్ మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మాడిపోకుండా అయితే ఇలాగ కలుపుతూ ఉండాలి. మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత టూ మినిట్స్ కుక్ చేసేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఒకసారి మసాలా వాటర్ మొత్తం బాగా కలిసిపోయేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అయితే పావు స్పూను గరం మసాలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే కర్రీ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా కసూరి మెతిని ఈ విధంగా చేతిలో వేసేసుకొని నలిపేసుకొని వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత జస్ట్ మూత పెట్టుకొని వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. ఆ కస్తూరి మేతి తర్వాత కొత్తిమీర అనేది కొద్దిగా వేడికి కుక్ అయితే ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మాత్రం రోటీ నాన్లోకి అయితే ఎస్పెషలీ చాలా యమ్మీగా ఉంటుంది. కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఉట్టివే తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా అయితే ట్రై చేయండి. కాలీఫ్లవర్ ఇష్టం లేని వాళ్ళైతే మరీ ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇంకా లేట్ అస్సలు చేయకుండా వెళ్ళి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank you for watching. Please subscribe to my channel.